Praise the Lord. అందరికీ శుభోదయం. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. ఆనందించేదాము ప్రభు యేసులో, అంతయు మరలార్జించుకొంటిమి. ఆదాము నుండి పోయినదెల్లయు అనుభవించుచున్నామిప్పుడు. నష్టమునంతటిని మరల మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడేదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడేదము. దావీదు వలె అంత నష్టపడితిమి, దుఃఖపడి బహుగా ఏడ్చితిమి. దావీదు వలె ప్రభుని వెదుకగా తిరిగి ఆర్జించుకొంటిమి. నష్టమునంతటిని మరలా మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడేదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడేదము. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనం. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకోజాంలో దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలకు, యాకోబు సంతతికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, కట్టడలను వారు సక్రమంగా ఫాలో అయినట్లయితే, అనుసరించినట్లయితే, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాగ్దానం వారి జీవితంలో నెరవేరుతుంది.
ఈ 58వ అధ్యాయంలో ఇశ్రాయేల్ ప్రజలు, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు, మీ ఉపవాస దినమున మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. ఇక్కడ ప్రశ్నకు జవాబు వెంటనే, మేము ఉపవాసం ఉంటున్నాము, మేము చాలా శ్రమలు అనుభవిస్తున్నాము, భక్తి చేస్తున్నాము, నువ్వెందుకు మాకు దర్శనమివ్వమని ఇశ్రాయేల్ ప్రజలు దేవుని అడుగుతున్నప్పుడు ఆయన చెప్తున్న సమాధానము, ఉపవాసం ఉంటారు, మళ్ళీ మీరు వ్యాపారం చేస్తారు, ఉపవాసం ఉంటారు, మీ పనివారికి కఠినమైన పనులను మోపుతారు, ఉపవాసం ఉంటారు, కొట్లాడతారు, కలహాలు, పంచాయతీలు, గుద్దులాటలు, ఇవన్నీ చేస్తూ నన్ను మీరు ఎందుకు నాకై చూడరు దేవా అని మీరు అడిగితే నేను ఎలా చూస్తాను? చూడండి, ఒక మాట ఇంకా ఏమంటాడంటే, ఆయనకి ఇష్టమైన పని మీరు చేస్తలేరు అన్నదానికి ఇక్కడ 6వ వచనములు అంటాడు, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేనేర్పరచుకున్న ఉపవాసము కాదా అంటాడు. ఇదండి నేను చెప్పినటువంటి కట్టడ. ఇవన్నీ చేయకుండా మీ స్వలాభము, మీ స్వంత తలంపులు, మీ స్వంత వ్యాపారం చేసుకుంటూ మేము భక్తి పరులమని, మేము నీ చట్టాన్ని, నీ యొక్క కట్టడాలను మేము అనుసరిస్తున్నామని అనుకుంటే అదొక భ్రమ. దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం ఏందో తెలుసా అని కింద ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే 7వ వచనంలో, నీ ఆహారం ఆకలిగా ఉన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండా ఉండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటాడు. ఎంత క్లియర్గా దేవుడు వారికి అర్థమయ్యేటట్లుగా చెప్పాడు. ఇది చేయకుండా మీరు ఏమేమో చేస్తూ నా ఆశీర్వాదాలు కావాలని, నన్ను గొప్ప చేయాలని, నన్ను అందలం ఎక్కించాలని మీరు ఆశపడితే నేను ఎట్లా ఆశీర్వదిస్తాను మిమ్మల్ని? కనుక మీరు ముందుగా నేను చెప్పిన మాటలు హ్యుమానిటీ, మానవత్వాన్ని చూపించండి. అదే చాలా పెద్ద ఉపవాసం, అదే చాలా పెద్ద భక్తి. మనకు ఎదురుగా ఎంతోమంది అన్నార్థులు, ఆర్తులు, బీదలు, పేదలు, వస్త్రహీనులు, బాధలు అనుభవించే వాళ్ళు, అన్యాయానికి గురయ్యే వాళ్ళు కనిపిస్తున్నా మనం చూచి చూడనట్లుగా వెళ్తాం. గుడ్ సమరిటన్ లాగా ఉండం. ఆయన ఎంత ప్రయాసపడ్డాడు, ఎంత పూటపడ్డాడు, దారిన పోయేటువంటి వ్యక్తిని కాపాడాడు. అదే కదా నిజమైన భక్తి. మీరు అట్లా చేసినట్లయితే మీరు అట్లా చేసినట్లయితే 14వ వచనం ప్రకారంగా మిమ్మల్ని అందలం ఎక్కిస్తాను, మిమ్మల్ని ఆనందింపజేస్తాను. చూడండి, ఒకసారి మళ్ళీ చదువుదాం. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను అంటాడు. అది అండి, మనము దేవుని మాట వింటే దేవుడు మన మాట వింటాడు. దేవుడు చెప్పింది మనం తూచా తప్పకుండా పాటిస్తే, ఆయనకి ఇష్టమైన రీతిలో మనం జీవిస్తే, విశ్రాంతి దినాన్ని కూడా మనం వదిలిపెట్టాం కదా. ఒక గంట అటు గుడికాయ వచ్చి వెళ్ళి మన సొంత పనులు చేసుకుంటాం. కాబట్టి దేవుని యొక్క నీతి నియమాలని, దేవుని యొక్క కట్టడల్ని మనం పాటించి దేవుని మనం అడిగినట్లయితే దేవుడు మనకు సర్వ సమృద్ధినిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చేటువంటి శ్రేష్టమైన వాక్యం ఏమిటంటే, ముందుగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. ఆయన నీతి ఏమిటంటే పేదల కొరకు, బీదల కొరకు, అవసరమైన ప్రతి వ్యక్తి కొరకు నీ చేయి చాచాలి, నువ్వు సహాయం అందించాలి. అదే పెద్ద ఉపవాసం, అదే గొప్ప భక్తి. ఆ విధంగా చేస్తే దేవుడు నిన్ను ఆనందించపరుస్తాడు, నిన్ను ఆనందింపజేస్తాడు, అందలమెక్కిస్తాడు. గొప్ప గొప్ప వ్యక్తులతో నీకు సహవాసము, ఉన్నతమైనటువంటి పదవులు నీకు అందుతాయి, ఉన్నతమైనటువంటి స్థలంలో దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనల్ని బలపరిచి ముందుకు నడిపించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజాములో మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, నీ యొక్క కట్టడాలని, నీ యొక్క ధర్మశాస్త్రాన్ని, నీ విధులను మేము పాటించకుండా మా అవసరాలు తీర్చమని నిన్ను అడిగితే నీవు ఎలా వింటావు మా మాట? కనుక తండ్రి, నీ వైపుగా మేము చూస్తూ నీకు ఏది ఇష్టమో, నీకు ఏది సరి అయిన మార్గమో అది ఆ మార్గంలో మేము ప్రయాణం చేస్తూ తండ్రి, మేము ఈ లోకంలో జీవిస్తూ ఆ భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారమై తోటి వారిని, పొరుగు వారిని, పేదవారిని ప్రేమిస్తూ సహాయం అందిస్తూ మేము ముందుకు వెళ్ళినట్లయితే ప్రభువా, నీవు మా అవసరాలు అక్కర్లు తీరుస్తావు. మేము అనుకున్న దానికంటే ఎక్కువగా నాయన నీవు ఆశీర్వాదాలు ఇస్తావు. అది మేము నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ వేకువజాములో మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి ధన్యకరమైనటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఆ విధంగా మేము నీ యొక్క కట్టడలను అనుసరిస్తూ ముందుకు సాగడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.